ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రాజేంద్ర ప్రసాద్ కు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి అండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ముందుగా సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, ప్రస్తుత రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా గుండెపోటు వస్తుంది. అలా గుండెపోటు వచ్చిన ఘటన అనేకం చూసాము. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు గుండెపోటు వచ్చిన ఘటనలు ఉన్నాయి. ఇక తాజాగా టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ వైబి రాజేంద్ర ప్రసాద్ గుండెపోటుకు గురయ్యారు. దీనితో పాటు కుటుంబ సభ్యులు ఆయనను హుటాహుటిన విజయవాడలోని రమేష్ ఆసుపత్రికి తరలించారు. రాజేంద్ర ప్రసాద్కు యాంజియోగ్రామ్ పూర్తి చేసిన వైద్యులు ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని పేర్కొన్నారు. ఇక ప్రస్తుతం ఆయనకు చికిత్స ఇంకా కొనసాగుతున్నట్లు సమాచారం. ఇప్పటి వరకు ఆడుతూ పాడుతూ కళ్ళ ముందు తిరిగే వారు చూస్తుండగానే క్షణాల్లో ప్రాణాలు కోల్పోయిన ఘటనలు చాలా చూస్తూ ఉన్నాం. దానికి కారణం కార్డియాక్ అరెస్ట్. అనగా ఈ కార్డియాక్ అరెస్ట్ ద్వారా వ్యక్తుల్లో క్షణాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే ప్రమాదంలో పడిన గుండెకు సత్వర చికిత్స అత్యవసరం. గుండెపోటు వచ్చిందంటే ఆసుపత్రికి చేర్చి వైద్య చికిత్స అందించేలోపు ఏమైనా జరిగే ప్రమాదం కూడా ఉంది. ఇక టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ వైబి రాజేంద్ర ప్రసాద్ గుండెపోటు గురయ్యారు. దీనితో సభ్యులు హుటాహుటినైతే ఆసుపత్రికి తరలించారు.